నీటి పన్నును ఒకేసారి 20,000 30,000 వేస్తే కట్టేది ఎలా అని కొత్రేపల్లి గ్రామ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా నల్లా బిల్లుల కోసం రాని అధికారులు ఇప్పుడు వచ్చి ఒకేసారి అంత డబ్బులు చెల్లించమంటే ఎలా చెల్లిస్తామని, అట్టి డబ్బులను మాఫీ చేయాలి అని డిమాండ్ చేశారు. ఇప్పటి నుంచి నెలవారీగా డబ్బులు చెల్లిస్తామని స్పష్టం చేశారు.
నీళ్ళ ఆయన వస్తున్నాడు. 20-20 వేలు అయినాయి. కేసీఆర్ ఉన్నప్పుడు కట్టిపోయలేడు. మరి ఇప్పుడు తెచ్చి కట్టాలంటే ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి మేము. మాతో రూపాయి లేవు. మమ్మల్ని నేడు తోలుకపోతారో తోలుకపోండి, ఏడికైనా తిందే కానీ కట్టం.
ఇప్పుడు ఒకటి కాదు, 8 ఏళ్ళే కట్టమంటున్నమాట. ఒకటి కాదు, ఒక్కొక్కటి 12,000 నుంచి 18,000 ఒకటేసారి నెల నెల వచ్చి అయిపోతేనేమో
ఆయన వచ్చి చిన్న పీసలు ఇయ్యాడు ఇళ్ళ ముందర వచ్చి ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి.
2018 వరకు బిల్లులు కట్టినాం అందరం ఊళ్ళో. 2018 నుంచి ఇప్పుడు 2025 వరకు బిల్లు గురించి ఎవరు రాలేరు. ఇంటి ట్యాక్స్ ఓన్లీ ఇంటి ట్యాక్స్ ఒక్కటే తీసుకున్నారు ఓన్లీ.
ఇంటి ట్యాక్స్ 40 Current bill.
అయితే ఇప్పుడు ఏం చేశారంటే లేటెస్ట్గా ఇప్పుడు ఒక్కొక్కరికి 12,000 నుంచి 18,000 బిల్లు ఉన్నది మీది, ఇంటి నల్ల బిల్లు కట్టలేరు, ఇప్పుడు కట్టాలంట అని చెప్తున్నారు. అయితే ఇన్ని రోజులు తీసుకోలేరు, ఫ్రీ అనుకున్నాం. ఇప్పుడే వచ్చి ఒకటేసారి కట్టాలంటే కట్టలేము. ఇప్పటి నుంచి కావాలంటే కడతాం కానీ పాతవి కట్టమని చెప్పడానికి ఇప్పుడు వచ్చింది.
నుంచి చాలా మంది వందల మంది మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. వాళ్ళని ఏ పార్టీ వాళ్ళు కానీ ఇంకా ఏ రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా దొరకరాలేని పరిస్థితి ఉంది. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు. విషయం ఏంటంటే వికారాబాద్ లోపల మొన్నటి వరకు పాలకవర్గము, ప్రభుత్వము, కౌన్సిలర్లు ఉన్నారు కాబట్టి అప్పుడు అడిగితే వ్యతిరేకత వస్తుందని చెప్పేసి వాళ్ళ అవసరాల కోసము ఇప్పుడు పదవి కాలాలు అయిపోయినాయి కాబట్టి ప్రజల మీద వసూళ్ల కోసము అధికారులను వాళ్ళ మీదకి ఉసిగొల్పుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వము ఏదైతే 2014-15 తర్వాత మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ ఒక్కరిని కూడా పైసలు అడిగినటువంటి ట్యాక్సీలు అడిగినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళంతా యథార్థంగా వండుకుంటూ మంచిగా కేసీఆర్ ఇచ్చిన నీళ్ళు తాగుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి మిషన్ భగీరథ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో మీరు అప్పటి నుంచి బిల్లులు కట్టాలని చెప్పేసి మహిళల దగ్గరికి ఇళ్ళ కాడికి పోయి బిల్ కలెక్టర్లు వేధిస్తారని చెప్పేసి వాళ్ళంతా స్వచ్ఛందంగా కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. మేము వేరే పని మీద అనుకోకుండా కలెక్టర్ కార్యాలయం ఉంటే మా దగ్గరికి అడ్డం వచ్చి, అన్న మీరు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలు కదా, ఇట్లా మాకు ఇంత అన్యాయం జరుగుతుంది, ఒకటేసారి వచ్చి మమ్మల్ని 20,000 30,000 బిల్లు కట్టమంటారు, మాతో నేడైతే అంటే మేము విషయం ఏందని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు అంటున్నారు మా బావిలో నీళ్లు, మా ఊళ్ళో నీళ్లు మాకు పంపులతో మా ఇళ్ళ కాడికి పంపించి మమ్మల్ని పైసలు కట్టమంటారు. సరే కట్టమంటారు కదా, అది నెలకు 200 100 మీరు నిర్ణయిస్తే మేము కడతాం. కానీ గత 9 సంవత్సరాల నుంచి మిషన్ భగీరథ స్టార్ట్ అయిన నుంచి ఇప్పుడే కట్టండి 20,000 30,000 అంటే మేము వేడికని కట్టాలి. గ్రామాలలో మాది ఇప్పుడు ఉపాధి హామీ కూడా మాకు మున్సిపల్ అటాచ్ తీసేసిరు, మాకు ఆ డబ్బులు కూడా లేవు, మేము కూలి చేసుకొని తిండికని కష్టం ఉన్నది అని చెప్పేసి వాళ్ళు చాలా ఆవేదన పడుతున్నారు. కాబట్టి వెంటనే ఇక ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించి ఏదైతే ఈ యొక్క మున్సిపల్ ట్యాక్సీలు వసూలు చేస్తారో, గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గవర్నమెంట్ ఏదైతే పేదల మీద భారాలు లేదో ఆ భారాలను మీరు కూడా వేయొద్దు. మీకు అంత చేత కాకపోతే ఇప్పటి నుంచి చేసుకోండి, అది కూడా ఎంతో నెలకు 100 200 అంతే వాళ్ళు కట్టగలుగుతారని ఇట్లా 10,000 20,000 30,000 కావాలని ఇంట్లో మీద పోయి వాళ్ళను ఆవేదనకు గురి చేసి మనస్పార్థాలకు గురి చేయడానికి చేస్తే ఇది ఒక కొత్తపల్లి నుంచి ఇంతమంది వచ్చారంటే వికారాబాదు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎంతమందికి సమస్య ఉన్నదో మీకు అర్థం కావాలి. ఇప్పుడే కన్ను తెరవండి మీరు దయచేసి, లేకపోతే ప్రజలు కనుక అందరూ ఇట్లా మహిళలు ప్రతి వార్డు నుంచి బయటకు వెళ్తే మీరు ప్రజా ఆగ్రహానికి గురవుతారని చెప్పేసి ఒక హెచ్చరిక జారీ చేస్తూ సంపూర్ణంగా ఇక్కడ ఉన్నటువంటి కొత్రేపల్లి 5వ వార్డు వాళ్ళు ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో ఈ యొక్క నల్ల బిల్లులు మా దగ్గర అని చెప్పేసి ఏదైతే ఉన్నారో దానికి మేము మద్దతు ఇస్తున్నాం. ప్రజలు కనుక ఇతనే బయటకు వస్తే అన్ని పార్టీలు కూడా బయటకు వచ్చి ఇంకా ఈ ప్రభుత్వాలకు తగిన రీతిలో బుద్ధి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ముందు జాగ్రత్తగానే ప్రజలతోని జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు మున్సిపల్ 5వ వార్డు కొత్రేపల్లి నుంచి అక్కడున్న అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు నల్ల బిల్లులు ఎవరు వసూలు చేయలేరు, మమ్మల్ని ఎవరు అడగలేరు. కానీ ఇప్పుడు వచ్చి నల్ల బిల్లులు కావాలని అంటుర్రు. నిర్పేదలమైన మేము నీళ్లు కూడా పుణ్యానికి దాక్కుంటే ఎట్లా అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తుర్రు. ఎందుకంటే మాకు ఆ నల్ల బిల్లులు 20,000, 18,000 ఇట్లా ఒక్కొక్కరికి వచ్చినాయి కాబట్టి ఆ నల్ల బిల్లులు చెల్లించడానికి మాకు స్తోమత లేదు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఈ నల్ల బిల్లులను మాకు ఫ్రీ నీళ్ళు ఇస్తే బాగుంటుందని వాళ్ళ ఆలోచన ఉంది. అంతేకాకుండా ఇన్ని రోజుల బ్యాలెన్స్ ఊకొని ఇప్పుడే ఒకటేసారి అన్యాన్ని అంటే మేము కట్టే పరిస్థితి లేదు. కాబట్టి దాన్ని ఆలోచించి ప్రభుత్వము మాకు మాఫీ చేయాలి. మాఫీ చేసిన తర్వాత ఏదైనా రెగ్యులరైజ్ చేసి నామినల్గా ఏదో కొంత వాళ్ళ స్తోమతకు తగ్గట్లు ఏమన్నా తీసుకుంటే బాగుంటుందని వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కలెక్టర్ గారికి కూడా కలిసి వాళ్ళు మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామంటారు. తప్పకుండా ఈ కొత్రేపల్లె కాదు, వికారాబాద్ మున్సిపాలిటీలో అన్ని వార్డులల్లో ఇది జరుగుతుంది. ఒక్కొక్కరు పోయి బిల్ కలెక్టర్లు పోయి 20,000, 10,000, 18,000 ఇట్లా బిల్లులు అడుగుతారు. ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీన్ని ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.